బీజేపీ జాతీయ సీనియర్ నేత, రాజకీయ కురువృద్ధుడు, మాజీ ఉప ప్రధాని ఎల్‌కే అద్వానీ మరోసారి అస్వస్థతకు గురయ్యారు. బుధవారం ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడంతో ఢిల్లీలోని అపోలో ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. గత నెలలో యూరాలజీకి సంబంధించిన సమస్యతో ఆసుపత్రిలో చేరడంతో సర్జరీ చేసి జూన్ 26న డిశ్చార్జ్ చేశారు. ఇది జరిగిన వారం రోజుల వ్యవధిలోనే మళ్లీ ఆయనకు ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. అపోలో వైద్యులు ఎల్‌కే అద్వానీ ఆరోగ్యం నిలకడగానే ఉందని, ఆందోళన అవసరం లేదంటున్నారు. యూరాలజీ సమస్యతో ఇబ్బంది పడుతున్న పెద్ద ఆయన్ని కుటుంబ సభ్యులు ఢిల్లీ అపోలో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ డాక్టర్ వినీత్ ఆధ్వర్యంలో ఆయనకు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అద్వానీ హెల్త్ కండిషన్ నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. గత నెల 26న అద్వానీ యూరాలజీ సమస్యతో ఇబ్బంది పడుతూ అస్వస్థతకు గురవడంతో ఎయిమ్స్లో సర్జరీ చేశారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన వారం రోజుల వ్యవధిలోనే మరోసారి అనారోగ్యానికి గురి కావడంతో బీజేపీ శ్రేణులు అద్వానీ ఆరోగ్యంపై ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఆయన వయసు 96 సంవత్సరాలు. 2014 లోక్సభ ఎన్నికల్లో గాంధీనగర్ పార్లమెంట్ స్థానం నుంచి విజయం సాధించిన అద్వానీ ఆ తర్వాత వయసు రీత్యా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇటీవల ఆయన్ను దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఈ అవార్డు స్వయంగా ఆయన నివాసానికి వెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ అందజేశారు. 1927లో నవంబర్ 8న అద్వానీ ప్రస్తుతం పాకిస్తాన్లోని కరాచీలో జన్మించారు. సెప్టెంబర్ 12, 1947న పాకిస్తాన్ విడిచిపెట్టి ఆయన కుటుంబం భారత్కు వచ్చింది. ఆయనే ఓ ఇంటర్వ్యూలో విషయాన్ని చెప్పారు. లాల్ కృష్ణ అద్వానీకి ఒక కుమార్తె ప్రతిభా అద్వానీ, కుమారుడు జయంత్ అద్వానీ ఉన్నారు. అద్వానీ కుమారుడు, కూతురు ఇద్దరు రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కరాచీలోని సెయింట్ ప్యాట్రిక్ స్కూల్ నుంచి తన ప్రాథమిక విద్య పూర్తి చేస్తారు ఆయన. విభజన తర్వాత భారతదేశంలోని ముంబైలో ప్రభుత్వ న్యాయ కళాశాల నుంచి న్యాయపట్టా అందుకున్నారు. ఫిబ్రవరి 25న 1965 ఏడాది కమలా అద్వానీని వివాహం చేసుకున్నారు. అద్వానీ దేశభక్తి కారణంగా ఆర్ఎస్ఎస్ వైపు మొగ్గు చూపారు. 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు అద్వానీ ఈ స్వాతంత్ర వేడుకలను జరుపుకోలేకపోయారు. ఎందుకంటే అప్పుడు ఆయన పాకిస్తాన్లో ఉన్నారు. దేశ విభజన తర్వాత కరాచీ నుంచి ఢిల్లీకి వచ్చి రాజస్థాన్లో సంఘ్ ప్రచారానికి శ్రీకారం చుట్టారు. సంఘ్ ప్రచారక్గా చాలా కాలం పనిచేశారు. 1947 నుంచి 51 వరకు కరాచీ శాఖ ఆర్ఎస్ఎస్ కార్యదర్శిగా భరత్పూర్, అల్వార్, బుండి కోట్ అలాగే గలావర్కు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు నిర్వహించారు.